హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మా హస్బెండ్ బర్త్డే అనమాట, అందుకని payasam అయితే చేశాను. మీ అందరి ఆశీర్వాదాలు మాకు ఉండాలని మేము కోరుకుంటున్నాము. ఇంకా payasam ఎలా చేయాలో చూద్దాం. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా అయితే సేమియాలు కొలుచుకుందాం. ఒక గ్లాస్ సేమియాలకి 2 గ్లాసులు పాలు అయితే పోయాలి. ఇందులోకి ఒక గ్లాస్ నీళ్ళు కూడా పోసుకొని బాగా మరిగించుకోవాలి. అదే సమయంలో పక్కన నెయ్యి వేసి జీడిపప్పులని కిస్మిస్లు వేయించుకుంటున్నాను. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేయించిన దాంట్లోనే కిస్మిస్ కూడా వేయించి వాటిని కూడా దోరగా వేయించుకోవాలి. ఇప్పుడు వీటిని పక్కకు తీసుకుని ఇందులోనే మనం కొలిచి పెట్టుకున్న ఒక గ్లాస్ సేమియాలనే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. జాగ్రత్తగా లో టు మీడియం ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకుంటూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అంతలోపు మరొక స్టవ్ మీద పాలు మరగడం స్టార్ట్ అయ్యాయి చూడండి. బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసాయి. ఇప్పుడు వీటిని తీసి పక్కన పెట్టుకోవాలి. పాలు అయితే మరుగుతున్నాయి. ఇప్పుడు ఇందులో కొన్ని పాలు తీసి పక్కన పెట్టుకోవాలి. ఎందుకో లాస్ట్లో చెప్తాను, వీడియో ఎండ్ వరకు చూడండి. ఇందులోకి మనం ఫ్రై చేసి పెట్టుకునే సేమియాలు వేసుకోవాలి. ఇది కూడా స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేసుకోవాలి, లేకపోతే పాలన్నీ పొంగిపోతాయి. ఇది మాత్రం గమనించుకోండి. ఇప్పుడు బాగా కలుపుకొని ఇందులోకి ఒక గ్లాస్ సేమియాలకి ఒక గ్లాస్ చక్కెర అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. మనం ముందుగా కొలిచి పెట్టుకున్న చక్కెరని ఇందులో వేసుకుందాం. ఇందులో వేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి, లేకపోతే ఉండలు కట్టే అవకాశం ఉంది.
చూసారుగా, ఈ కన్సిస్టెన్సీ ఉండాలి payasam, అలా ఉంటేనే బాగుంటుంది. ముందుగా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ముందుగా కట్ చేసుకున్నామనుకో మాడిపోయే అవకాశం ఉంటుంది. ఇలా పెద్దగా ఫ్రై చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే బాగుంటుంది. మనం ముందుగా పక్కకు తీసి పెట్టుకున్న పాలని ఇప్పుడు యాడ్ చేయాలి. అది కూడా ఎప్పుడు యాడ్ చేయాలంటే payasam ఇంకా అయిపోతుంది అని అనిపించినప్పుడు మిల్క్ యాడ్ చేసి గ్యాస్ ఆఫ్ చేయాలి. payasam అయితే రెడీ. మీరైతే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.